శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఉడిపి శ్రీకృష్ణ విగ్రహ రహస్యం. ఉడిపిలో శ్రీకృష్ణ విగ్రహం అసలు ఎలా ఏర్పడింది, ఏమిటి ఆ విగ్రహం రహస్యం గురించి ఈ రోజున క్లుప్తంగా తెలియజేసుకుందామండి మనం. శ్రీకృష్ణుని ఆలయాలలో నాలుగు ఆలయాలను ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. ఇవి ఉత్తరాన ఉత్తరప్రదేశ్లోని మధుర, గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా, దక్షిణ భారతదేశంలో కేరళలోని గురువాయూర్, కర్ణాటకలోని ఉడిపి. ద్వైత సిద్ధాంత ప్రతిపాద్యులు త్రిమతాచార్యుల్లో ఒకరైన శ్రీ మధ్వాచార్యుల వారి జననం, అలాగే వారి జీవితం ప్రసిద్ధ శ్రీకృష్ణ క్షేత్రం కర్ణాటకలోని ఉడిపితో ముడిపడి ఉందండి. ఒకరోజు శ్రీ మధ్వాచార్యులు వారు వేకువజామునే సముద్ర తీరానికి వెళ్ళి స్నానం చేసి ప్రాతః సంధ్యాధికాలు ముగించుకొని ఆ తీరంలోనే కూర్చొని ద్వాదశ స్తోత్ర రచన ప్రారంభించారు. తపోదీక్షతో ద్వాదశ స్తోత్ర రచన కొనసాగుతుంది. ఆ రోజు పర్వదినం కావటంతో అనేక మంది ప్రజలు కూడా వచ్చి సముద్ర స్నానం చేసి మధ్వాచార్యులు వారు రాసేటువంటి రచన చూస్తూ అక్కడే కూర్చున్నారు. ప్రశాంతమైన ప్రాతకాలం, భక్తి ప్రపత్తులు ప్రసరించడానికి అనువైన సమయం అది. అలాంటి నేపథ్యంలో శ్రీ మధ్వాచార్యుల వారు నిరాటంకంగా ద్వాదశ స్తోత్రంలోని ఐదు అధ్యాయాల రచన పూర్తి చేశారు. ఇక ఆరవ అధ్యాయం ప్రారంభం కాబోతున్న సమయంలో ద్వారక నుండి సరుకులు తీసుకొస్తున్న ఒక నౌక తీరం వెంట వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా విపరీతంగా గాలులు ప్రారంభమయ్యాయి. ఈ గాలులకు సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. నౌక ప్రమాదంలో చిక్కుకుంది. దానిని రక్షించుకోవటానికి అందులోని నావికులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. క్రమంగా నౌకలోకి నీరు చేరటం ఆరంభమైంది. ఏ క్షణాన్నైనా సరే నౌక మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. నావికులందరూ భయాందోళనకు గురైన సమయంలో చివరి ప్రయత్నంగా నౌకకు సంబంధించిన ముఖ్య వ్యాపారి ఒకతను తీరం వైపు చూస్తూ రక్షించే వారి కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అంత దూరం నుంచి కూడా ఒడ్డున నిశ్చలంగా కూర్చొని రచన చేసుకుంటున్న శ్రీ మధ్వాచార్యులు వారు ఆ వ్యాపారికి స్పష్టంగా గోచరించారు.
మరి మధ్వాచార్యుల వారిని ఉద్దేశించి మరింత ఆర్తితో స్వామిని ప్రార్థించసాగాడు ఆ వ్యాపారి. మరి ద్వాదశ స్తోత్ర రచనలో లీనమై ఉన్నప్పటికీ అంతటి హోరుగాలిలోనూ అంత దూరం నుంచి వ్యాపారి చేస్తున్న ప్రార్థన మధ్వాచార్యుల వారి చెవిని తాకింది. అప్రయత్నంగా అటుకేసి తల తిప్పారు. జాలి కలిగింది స్వామికి. వెంటనే తన ఉపవస్త్రం ఒక కొసను పట్టుకొని గాలిలో నావకేసి విసిరి మళ్ళీ వెనక్కు తీసుకున్నారు. అంతే, ఆ క్షణం వరకు సముద్రంలో మునిగిపోతుందా అన్నట్లున్న నౌక ఒక్కసారిగా స్తబ్దతకు వచ్చింది. ఎవరో తాళ్లు పట్టి లాగినట్లుగా తీరానికి చేరి స్థిరంగా నిలిచిపోయిందండి. నావికులందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరారు. అంతకు మునుపు ప్రార్థన చేసిన వ్యాపారి వడివడిగా మధ్వాచార్యుల వారిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేశాడు. అనేక విధాలుగా స్తుతించడం ప్రారంభించాడు. అనంతరం లేచి నిలబడి అంజలి ఘటించి, స్వామి, నా వద్ద అమూల్యమైన వస్తువులు అనేకం ఉన్నాయి. వాటిలో మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి కాదనకండి అని అనేక విధాల ప్రాధేయపడ్డాడు. సరే, మధ్వాచార్యుల వారు ఒక్క చిరునవ్వు నవ్వి చివరికి అతని కోరికను మన్నించారు. అయితే నువ్వు నాకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్న అమూల్యమైన వస్తువు నీ నౌకలో ఉన్న రెండు గోపీచందనపు గడ్డలు ఇయ్యగలవా అన్నారు. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గోపీచందనం ద్వారకలో ఎక్కడ పడితే అక్కడ దొరికే మట్టి. మరి పడవలలో సరుకులు ఎక్కించేటప్పుడు దించేటప్పుడు బరువు సమతూకం తప్పిపోకుండా గోపీచందనపు గడ్డల సహాయంతో నౌకలో సరుకును అటు ఇటు సర్దుతూ ఉంటారన్నమాట. అలాంటి గోపీచందనం మట్టి గడ్డలు ఈ మహానుభావుడు కోరటం ఆ వ్యాపారికి సుతారము నచ్చలేదండి. సరే, ఎంత ప్రార్థించినప్పటికీ మధ్వాచార్యుల వారు తాను కోరిన గోపీచందనానికి మించి మరే బహుమతిని తీసుకోవడానికి అంగీకరించలేదు. చివరికి ఆ వ్యాపారి స్వామి కోరిన ఆ గోపీచందనం గడ్డలను ఇవ్వటానికి సిద్ధపడి, మరి అవే కోరటంలోని పరమార్థం ఏమిటో, ఆ మట్టిగడ్డల మహిమ ఏమిటో, విశేషాలు ఏమిటో కనీసం అవైనా తెలుపమని ప్రార్థించాడు స్వామిని. స్వామి మళ్ళీ చిరునవ్వు చిందిస్తూ, నువ్వే చూడు అంటూ ఆ గడ్డలను అందరూ చూస్తుండగానే నీటితో కరిగించారు. ఆ సమయంలో అక్కడ ఓ అద్భుతం జరిగింది. ఒక గడ్డ నుండి బలరాముని విగ్రహం, రెండవ గడ్డ నుండి శ్రీకృష్ణుని విగ్రహం బయటపడ్డాయి. అక్కడ ఉన్న వారందరూ సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయారు. శ్రీకృష్ణ విగ్రహ దర్శనం జరిగిన వెంటనే మధ్వాచార్యులు ద్వాదశ స్తోత్రంలోని ఆరవ అధ్యాయంలో దశావతారాన్ని వర్ణించారు. బలరాముని విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి శ్రీకృష్ణుని విగ్రహం తీసుకొని ఉడిపికి ప్రయాణమయ్యారు స్వామి. శ్రీకృష్ణ ప్రాప్తి తర్వాత ద్వాదశ స్తోత్రాన్ని ద్వాదశ స్తోత్రాన్ని పరిసమాప్తి చేశారు మధ్వాచార్యులు వారు. అందుకే ద్వాదశ స్తోత్రం అత్యంత పవిత్రమైంది. అమృత రూపమైనటువంటి శ్రీకృష్ణుని ఆగమనానికి కారణమైంది. అలాగే ఇంతకీ మరి శ్రీకృష్ణుని విగ్రహ రహస్యం ఏమిటి, వాస్తవానికి జరిగింది ఏమిటి అనే కథ మనకి ఆసక్తికరంగా ఉంటుందండి. శ్రీకృష్ణుని విగ్రహం సామాన్యమైంది కాదు. ఓసారి దేవకీదేవి, కృష్ణ నీ భార్య లీలలు, కృష్ణ నీ బాల్య లీలలు చూసే భాగ్యం యశోదకు కలిగినట్లుగా నాకు కలగలేదు. వాటి గురించి విని విని ఎప్పటికైనా సరే చూడాలని నా మనస్సు ఉవ్విళ్ళూరుతుంది, చూపించవ కృష్ణ అని చెప్పి ప్రార్థించింది. కృష్ణుడు అనుగ్రహించాడు. మరుక్షణంలో శైశవ దశలో కృష్ణుడిగా మారిపోయాడు. తప్పటడుగులు వేస్తూ నడిచాడు. దేవకీదేవి ఒడిలో కూర్చున్నాడు. ఆమె స్తన్యాన్ని త్రాగాడు. కేరింతలు కొట్టాడు. కుండ పొగలు కొట్టి వెన్న తిన్నాడు. ఒంటి నిండా రాసుకున్నాడు. పామును తాడులాగా పట్టుకొని బజ్జిగ చినికినట్టు నృత్యం చేశాడు. మరీ ముఖ్యంగా తనతో పాటు అన్న బలరాముణ్ణి కూడా చూపించాడు. ఈ చేష్టలను చూసి దేవకీదేవి పరవశించి మైమర్చిపోగా, ఇదంతా గమనిస్తున్న రుక్మిణి తన పతిదేవుని శైశవ రూపాన్ని ప్రపంచమంతా చూసి తరించాలని భావించి వెంటనే విశ్వకర్మను పిలిపించి ఆయా రూపాల్లో శైశవ కృష్ణుడు బలరాముని విగ్రహాలను అప్పటికప్పుడు తయారు చేయించింది. ముందుగా తానే సకల వైభవాలతో విగ్రహాలను స్వయంగా పూజించింది. కృష్ణావతారం ముగిసింది. మరికొంతకాలానికి ద్వారక సముద్రంలో మునిగిపోయే సమయం ఆసన్నమైంది. మరి ఇదంతా కూడా దూరదృష్టితో అర్జునుడు చూసి ఆ విగ్రహాలను తీసుకెళ్లి ఓ ప్రదేశంలో ప్రతిష్ఠించి దానికి రుక్మిణీ వనం అని నామకరణం చేశాడు. కాలక్రమంలో ఆ వనం యావత్తు గోపీచందనం మట్టిలో కలిసి కనుమరుగైపోయింది. నావికులు తమ నౌకల్లో సమతూకాన్ని పాటించడం కోసం గోపీచందనం గడ్డల్ని మోసుకెళ్లే అలవాటు ప్రకారం కాకతీయులంగా ఈ విగ్రహాలున్న గోపీచందన గడ్డల్ని కూడా నౌకలోకి చేర్చారు. వాటి విలువ తెలియకుండానే వాటిని తీసుకెళ్లే భాగ్యం ఆ వ్యాపారికి లభించింది. ఆ విగ్రహం ఆ నౌకలో వస్తుందని మధ్వాచార్యుల వారి దివ్య దృష్టికి ముందే తెలుసు. మరి ద్వాదశ స్తోత్రాన్ని రచిస్తూ ఆ విగ్రహాలను ఆహ్వానించడానికే ఆయన ఆ రోజు ఆ తీరానికి వచ్చారు.
శ్రీకృష్ణుని ప్రతిమను మధ్వాచార్యులు తమ శిష్యుల చేత అలాగే మాధవ సరోవరంలో ప్రక్షాళన చేయించారు. తర్వాత తానే స్వయంగా అభిషేకించారు. ఈ అభిషేకానికి మునుపు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహం మధ్వాచార్యుల వారు అభిషేకించిన తర్వాత ముప్పై మంది కలిసినా ఎత్తడం సాధ్యం కాలేదండి. ఎందుకంటే మధ్వాచార్యుల అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుని దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది. మంత్ర విధులతో మధ్వాచార్యులు అత్యంత శాస్త్రోక్తంగా శ్రీకృష్ణ విగ్రహాన్ని విళంబినామ సంవత్సరం మాఘశుక్ల తదియ నాడు, అంటే సామాన్య శకం పన్నెండు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఉడిపిలో ప్రతిష్ఠింపజేశారు. ఆనాటి నుంచి ఉడిపి ప్రాంత యాజ్ఞికులందరూ శ్రీ మధ్వాచార్యుల వారు అవలంబించిన విధానాలనే అనుసరిస్తున్నారు. పూజా విషయంలో శ్రీకృష్ణ మఠంగా పిలువబడే ఈ దేవాలయానికి అనుబంధంగా ఉన్న ఎనిమిది మంది శిష్యులచే నిర్వహించబడేటట్లుగా మరి పెజావరు మఠం, పుట్టిగే, పాలిమరు, ఆడమారు, సోదే, కాణియూరు, సిరూరు, కృష్ణపుర అనే ఎనిమిది మఠాలను శ్రీ మధ్వాచార్యులు వారు ఏర్పరిచారు. వీటిని అష్టపీఠాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఉడిపి కేంద్రంగా శ్రీకృష్ణ మఠానికి చుట్టుపక్కల ఉన్నాయి. మనం గనక ఉడిపి క్షేత్రాన్ని దర్శిస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఎనిమిది రకాల మఠాలని కూడా దర్శించవచ్చు. ఉడిపి క్షేత్రంలో శ్రీ శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్టాపనకు ఎంత రహస్యం ఉందండి. జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ, జై జై కృష్ణ. స్వస్తి. భవదీయుడు Naarumanchi.